Hello friends, welcome back to our channel. భారత ఆర్మీలో మరో అద్భుత అస్త్రం చేరింది. ప్రళయ క్షిపణి పరీక్షను డిఆర్డీఓ విజయవంతంగా నిర్వహించింది. ఒడిశాలోని బాలాసోర్ కేంద్రం నుంచి మిసైల్ పరీక్షను నిర్వహించారు. బాలిస్టిక్ మిసైల్ను ప్రయోగించి డిఆర్డీఓ సత్తా చాటింది. 150 నుంచి 500 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఈ క్షిపణి ఛేదిస్తుందని డిఆర్డీఓ తెలిపింది. భూతలం నుంచి భూతలంపై పైకి ఈ క్షిపణిని ప్రయోగించే అవకాశం ఉంటుంది. పూర్తి సమాచారం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఈ క్షిపణి 150 నుంచి 500 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఛేదించగలదు. ఉపరితలం నుంచి ఉపరితలానికి ప్రయోగించే ఈ క్షిపణి 500 నుంచి 1000 కిలోల పేలోడ్ సామర్థ్యం కలిగి ఉంటుంది. డిఆర్డీఓచే అభివృద్ధి చేయబడిన బాలిస్టిక్ క్షిపణి ఘన ఇంధనం యుద్ధభూమి క్షిపణి. ఇది భారతీయ బాలిస్టిక్ క్షిపణి కార్యక్రమం నుంచి పృథ్వీ డిఫెన్స్ వెహికల్ ఆధారంగా రూపొందించబడింది. వారం ఉదయం 10:30 ఏపీజే అబ్దుల్ కలాం సెంటర్ నుంచి ప్రళయ క్షిపణిని ప్రయోగించారు. ట్రాకింగ్ సాధనాల బ్యాటరీ తీర రేఖ వెంబడి దాని రూట్ని పర్యవేక్షించారు. ఈ తొలి డెవలప్మెంట్ ఫ్లైట్ ట్రయల్ కోసం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ డిఆర్డీఓ దాని అనుబంధ బృందాలను అభినందించారు. ఆధునిక ఉపరితలం నుంచి ఉపరితల క్షిపణిని వేగంగా అభివృద్ధి చేసి విజయవంతంగా ప్రయోగించినందుకు డిఆర్డీఓను ఆయన అభినందించారు. Secretary DDR&D chairman doctor Samir V Kamat బృందాన్ని అభినందించారు. ఈ క్షిపణి ఆధునిక సాంకేతికతలతో కూడిన కొత్త తరం ఉపరితలం నుంచి ఉపరితలం క్షిపణి అని, ఈ ఆయుధ వ్యవస్థ ఇండక్షన్ సాయుధ దళాలకు అవసరమైన ప్రోత్సాహాన్ని ఇస్తోందని ఆయన అన్నారు. తాజాగా రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అభివృద్ధి చేసిన ప్రళయ్ బాలిస్టిక్ క్షిపణులను భారత ఆర్మీ కోసం కొనేందుకు చేసిన ప్రతిపాదనలకు రక్షణ శాఖ ఆమోదముద్ర వేసింది. జరిగిన డిఫెన్స్ ఎక్విజిషన్ కౌన్సిల్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో దేశ సరిహద్దుల వద్ద భారత ఆర్మీకి మరింత బలం చేకూరనుంది. ప్రళయ్ బాలిస్టిక్ క్షిపణులను చైనా, పాకిస్తాన్ దేశాల్లో సరిహద్దుల్లో వాస్తవాధీన రేఖ, నియంత్రణ రేఖ వద్ద మోహరిస్తారు. ప్రళయ్ బాలిస్టిక్ క్షిపణులు స్వల్ప శ్రేణి లక్ష్యాలను ఛేదిస్తాయి. 150 నుంచి 500 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ధ్వంసం చేస్తాయి. భవిష్యత్తులో అవసరమైతే వీటి శ్రేణిని డిఆర్డీఓ పెంచుతోంది. సంప్రదాయ యుద్ధాస్త్రాలతో పాటు ప్రళయ్ బాలిస్టిక్ క్షిపణులను ఆర్మీ వ్యూహాత్మకంగా మోహరిస్తోంది. భారత వాయుసేన విషయంలోనూ ఇటువంటి మరో ప్రతిపాదనకు కూడా రక్షణ శాఖ ఇటీవలే ఆమోదం తెలిపింది. దేశ రక్షణ వ్యవస్థలో వ్యూహాత్మకంగా క్షిపణులను వాడటానికి పాలసీని రూపొందించడం భద్రత విషయంలో చాలా ప్రాధాన్యాంశమని నిపుణులు చెబుతున్నారు. చైనా, పాకిస్తాన్ దేశాల వ్యూహాత్మక ప్రణాళికలో ఇప్పటికే క్షిపణుల మోహరింపు అంశం ఉంది. ప్రళయ్ బాలిస్టిక్ క్షిపణుల వ్యవస్థను 2015 నుంచి అభివృద్ధి చేస్తున్నారు. గతేడాది డిసెంబర్ 21, 22 తేదీల్లో ఈ క్షిపణిని విజయవంతంగా పరీక్షించారు. భూతలం నుంచి భూతలంలోని లక్ష్యాలను ఛేదించేందుకు వీటిని వాడుతారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.